Bollywood beauty Parineeti Chopra తక్కువ సమయంలోనే మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నప్పటికీ సరైన హిట్ మాత్రం అందుకోలేకపోయింది. ప్రస్తుతం ఈ అమ్మడు అమర్ సింగ్ చమ్కీలా సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ చిత్రం ఏప్రిల్ 12 నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. చమ్కీలా పాత్రలో దిల్జిత్ దోసాంజ్ ఆకట్టుకుంటే మరోవైపు పరిణితి చోప్రా కూడా తన నటనతో ప్రశంసలందుకుంది. ఈ చిత్రంలో ఆమె చమ్కీలా రెండో భార్య అమర్ జోత్గా నటించింది. ఈ సినిమా కోసం పరిణితి తన బరువు కూడా 15 కిలోలు పెంచుకుంది. ఇక అమర్ సింగ్ చమ్కీలా సినిమా హిట్ అవడంతో తెగ ఖుషీలో ఉన్న పరిణితి రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర కామెంట్స్ చేసింది. చాలా మంది తనకు తప్పుడు సలహాలు ఇచ్చారని చెప్పింది. అది విన్నాక అప్పట్లో నాకు కరెక్ట్ అనిపించి అలా సినిమాలు చేశాను. అయితే ఆ సమయంలో తనకు ఇండస్ట్రీ గురించి పెద్దగా అవగాహన లేదని అంగీకరించింది. దీంతో కెరియర్లో ఎన్నో పొరపాట్లు దొర్లాయి. నేడు వాటి ఫలితాన్ని చవిచూస్తున్నా అని తెలిపింది. చెప్పుడు మాటలు విని తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా అని అంటోంది పరిణితి. దానికి బదులు తన మనసులోని మాటను విని ఉంటే బహుశా తన కెరియర్లో పొరపాట్లు తక్కువగా ఉండేవని చెప్పింది. అయితే ఆ సమయంలో సినిమాల ఎంపికలో ట్రెండ్స్ని ఫాలో అవ్వమని చెప్పేవారు తక్కువ అని తెలిపింది. సినీ పరిశ్రమ గురించి తనకేమైనా తెలిసి ఉంటే ఇంతమంది మాటలు వినాల్సిన అవసరం ఉండేది కాదని చెప్పింది.